జై శ్రీరామ్. శ్రీ రామపీఠం రామచంద్రపురం. రేపు 7వ తారీఖుని శనివారం వినాయక చవితి సందర్భంగా భక్తులందరూ కూడా పర్యావరణాన్ని కాపాడండి, అక్కర్లేనటువంటి కెమికల్స్ వాడకండి. మా పీఠమందు స్వయంగా ఆవు పేడతో తయారు చేయబడినటువంటి గణపతి విగ్రహాలను అందరికీ కూడా పంచిపెట్టడం జరుగుతుంది. కనుక భక్తులందరూ కూడా మట్టి కానీ ఆవు పేడ కానీ ఇలాంటి పదార్థాలు ఉపయోగించి మట్టి బొమ్మలు, వినాయకుడి బొమ్మలు తయారు చేసి పూజా కార్యక్రమాలు చేయండి. సాక్షాత్తు ఆవు పేడ అంటే లక్ష్మీ స్వరూపం ఆవు పేడ. అట్లాంటి ఆవు పేడతో తయారు చేసినటువంటి బొమ్మతో మనం పూజ చేసినట్టయితే సకల శుభాలని కలగజేస్తుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఏ వ్రతాన్ని ఆచరించినా ఆచరించలేకపోయినా గణపతి వ్రతాన్ని మాత్రం ప్రతి ఒక్కరూ ఎక్కడ ఈ దేశంలో ఎక్కడున్నా సరే తప్పకుండా ఆచరించవలసినటువంటి వ్రతం. కనుక భక్తులందరూ కూడా పర్యావరణాన్ని కాపాడండి. వాతావరణం తేడా వచ్చిందంటే ప్రకృతి వికటిస్తే అన్ని ప్రమాదాలు జరుగుతాయి. కనుక ఆ ప్రకృతి వైపరీత్యాలు రాకుండా ఉండాలంటే చక్కగా ఇట్లాంటి మట్టి బొమ్మలు కానీ ఇలాంటి ఆవు పేడతో చేసినటువంటి బొమ్మలు కానీ చెయ్యండి, పూజా అర్చన చేయండి. వాటి వల్ల పర్యావరణంలో కలిసిపోతాయి. ఇవి మళ్ళీ నీళ్ళలో కలిపారని కలిసి మట్టిలో కలిపితే కలిసిపోతాయి. ఈ కెమికల్స్ వాడడం వల్ల ఆ భూమికి ఇబ్బంది కలుగుతుంది. కనుక దయచేసి భక్తులందరూ కూడా మా రామపీఠం వారు తెలియజేసేటువంటి మాట ఏమిటంటే ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని కాపాడండి. జై గణేశాయ నమః. అదిగో చూడండి, మట్టి బొమ్మల్ని మేము స్వయంగా తయారు చేసి అందరికీ అందజేయడం జరిగింది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. కనుక మా పీఠమందు ప్రతిరోజు కూడా విశేషంగా అభిషేక అర్చనలు జరుగుతాయి. ప్రతి పౌర్ణమికి కూడా విశేషంగా అభిషేక అర్చనలు జరుగుతాయి. కనుక భక్తులందరూ పీఠాన్ని దర్శించి తరించండి. ఎవరు ఏ సమస్యలో ఉన్నా మా పీఠానికి రండి. జై శ్రీరామ్.